పేదల పెన్నిధి etela rajender గారి నాయకత్వం.
జై eatala, జై eatala.
అయిపోయిందా? పోయేటప్పుడు ఇద్దామే.
ఈటల రాజేందర్ గారు.
నాయకత్వం, నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. నాయకత్వం వర్ధిల్లాలి,
ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. పేదల పెన్నిధి etela rajender గారి నాయకత్వం, పేదల పెన్నిధి etela rajender గారి నాయకత్వం.
గది కూలగొట్టిందా?
మళ్ళీ ఇక్కడ ఇక్కడ ఇంకా అక్కడ గల్లీ నుంచి అక్కడ పోదాం.
ఇక్కడ
ఇట్లా వెళ్దాం.
ఏ ఇళ్ళల్లో అయితే మనుషులు లేరో తాళాలు వేసినాయో వాటి కూలగొట్టినా ఫస్ట్?
అందరూ మనుషులు ఉన్నారన్న, ఒక రెండు రూమ్లల్లా వాళ్ళు పనికి పోయిర్రు.
పనికి పోయింది.
పనికి పోయిర్రు, వాళ్ళు మళ్ళీ వస్తారు సార్. ఆల్రెడీ వాళ్ళు పనికి వెళ్ళిర్రు, మేము వస్తురు వాళ్ళు అని చెప్తే వినకుండా గులగొట్టేసారు. మనుషులు ఉన్నారు ఆల్రెడీ, గులగొట్టేసారు. మనుషులు ఉండగా ఆల్రెడీ ఉన్నారు, ఫ్యామిలీ ఉంది. నిన్న సామాన్ అంతా చెల్ల చెదరైతే అంతా తీసి పెట్టారు, ఇవన్నీ గులగొట్టేసారు. మనుషులు ఉండగా అవన్నీ మనుషులు ఉన్నాయి, మనుషులు ఉన్నాయి అన్ని గులగొట్టేసారు ఆల్రెడీ. నిన్న పండగ రోజు అందరికి బతుకమ్మ ఫస్ట్ డే ఇంత సెలబ్రేషన్ అవన్నీ. అమావాస్య పెద్దల అమావాస్య నిన్న.
ఇప్పుడు మొత్తం ఈ ఈ ఎస్ఎఫ్సి అనే ల్యాండ్ లో ఇటు పక్కకి వేసిండ్రు, ఇంకెక్కడ వేసిండ్రు?
ఇక్కడ అక్కడ ముందు పోదాం, కొంచెం పోతే అక్కడ
ఓ, నడుచుకుంటూ పోవచ్చా?
నడుచుకుంటూ పోవచ్చు.
దూరం ఉంటుందా?
ఆ, లేదు, కొంచెం దగ్గరే, కొంచెం దగ్గరే,
అంటే ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
ఒక హాఫ్ కిలోమీటర్
నేను చెప్పాలి. నడిచినావా ఎప్పుడన్నా?
అంతే, హాఫ్ కిలోమీటర్.
అక్కడ ఎన్ని ఉన్నాయి? ఎన్ని కూల కొట్టిండ్రు?
అక్కడ బాగానే ఒక డెబ్బై వరకు
ఆ?
డెబ్బై డెబ్బై వరకు.
ఈ రాసుడైతే మూడు వందల ఇళ్ళ వరకు గులగొట్టినామని రాసు.
అంటే ఇక్కడ అక్కడ ఒక నాలుగైదు దగ్గర మొత్తం కలిపి మూడు వందలు గులగొట్టేసారు.
ఆ? మిథిలా నగర్.
మొత్తం కలిపి మూడు వందలు గులగొట్టేసారు.
ఇప్పుడు మీరు అమ్మ ఎన్ని ఏళ్ళు అయింది ఇక్కడ వచ్చి?
మేము ముప్పై సంవత్సరాలు అవుతుంది సార్ ఇక్కడే ఉన్నాము. అంటే మా తాతలు మామలు
అప్పుడు అదే లేలే మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చి ఆ స్థలాన్ని తీసుకురా లేకపోతే?
లేదు సార్, మేమంతా ఇక్కడ మిషన్ దగ్గర మేము వడ్డేరులో లేబర్ ఇక్కడ పనిచేసే
లేదు సార్, మాలో మేమే.
అచ్చా అచ్చా.
వాళ్ళము. ఇక్కడ మిషన్లు ఉండే పాత రెండు, ఆ మిషన్లు ఉన్నప్పుడు ఇక్కడే పనిచేసి కొందరు చనిపోయారు.
ఆ.
అలా మిషన్ ఇలా కాళ్ళు పోయి చేయిలు పోయి చనిపోయిన వాళ్ళు, కోరిలో పడి చనిపోయిన వాళ్ళు.
ఏం మిషన్లు ఉండే? కంకర మిషన్.
కంకర మిషన్లు ఉండే సార్ అప్పుడు.
స్టోన్ క్రషర్
ఆ ఆ రాయి కొట్టడము, బెందడు కొట్టడము,
క్వారీలు ఉన్నాయి.
ఆ.
లోడింగ్ పని, అందరూ లోడింగ్ పని చేసిన వాళ్ళు, లేబర్, హోటల్ పెట్టుకున్న వాళ్ళు.
అంటే ఇలా ఏ- ఏ కులం వాళ్ళు ఉన్నారు ఎక్కువ?
వడ్డేరా ఎక్కువ ఉన్నారు సార్.
ఆ.
ఎస్సీ ఉన్నారు, ఎస్టీ ఉన్నారు, యూపీ వాళ్ళు అందరూ ఇక్కడ బతుకనికి వచ్చిన వాళ్ళు అందరూ ఉన్నారు.
ఆ.
అంటే కొందరు హోటల్ ఇప్పుడు నిత్యావసర రోజు రోజు ఏముంటే అట్లా హోటల్ పెట్టి అది పెట్టి అట్లా బతికిన వాళ్ళు ఉన్నారు. మిషన్ల దగ్గర దుకాణాలు పెట్టి ఉన్నారు. ముప్పై సంవత్సరాలు అవుతుంది సార్, అందరు ఇక్కడే జీవనం ఉన్నారు. మెయిన్ ఇప్పుడు ఏంటంటే చెరువుల జాగా అంటే ఇక్కడ సార్ ఇంకొకటి ఏంటంటే అక్కడ చెరువుల జాగా ఉంది ఆల్రెడీ. అక్కడ మాదేపురం వైన్స్ అవన్నీ చాలా ఉన్నాయి అక్కడ చెరువు జాగాలు అవన్నీ. అది వదిలేస్తారు, వచ్చి ఇక్కడ మొత్తం గరీబోళ్ళ ఇండ్ల మీద పడుతున్నారు. అవి చెయ్యాలి కదా సార్, అవి ఉంటే అసలు నిజం చేయాలంటే అవి అన్ని చెయ్యాలి కదా సార్. చెరువులే వదిలేస్తారు. ఇది ఎఫ్టీఎల్ కాదు, చెరువు జాగా కాదు, వచ్చి ఇళ్ళనే పడుతురు మొత్తం. అవి చేయొచ్చు కదా సార్, అవి ఏం చేస్తలేరు, డిస్టర్బ్ చేస్తలేరు. గరీబోళ్ళ ఇండ్ల మీద వచ్చి పడుతున్నారు.
నిన్న పండగ పూట
ఆ, నిన్న పండగ అందరికి పండగ అయితే మాకు ఎండగా అన్నట్టు రోడ్ పాలైపోయినాం నిన్న.
అంటే బడా బాబులు కోట్లు కోట్లు బిల్డింగ్లు ఉన్నాయన్న. బడా బాబులు ఉన్నాయి. ఈ లేబరే లోకు కదా, లేబర్కి కూడెట్టి ప్రభుత్వం చూసాం, లేబర్కి ఇల్లు కట్టి ప్రభుత్వం చూసాం, లేబర్ ఇల్లు కూల్చే ప్రభుత్వాన్ని దీన్నే చూస్తున్నాం కాంగ్రెస్. ఎంత ఇలాంటి ప్రభుత్వం వంద సంవత్సరాలు అయినా కూడా చరిత్ర కూడా మళ్ళీ telangana కాంగ్రెస్
డిస్టర్బ్ చేయము, ఇళ్ళ మనుషులు ఉన్న గులగొట్టం చేయమని చెప్పేసి
మోసుకొచ్చి ఈడ్చుకొచ్చేస్తున్నారు అన్న, పిల్లల్ని ఈడ్చుకొచ్చేస్తారు, సంటి పిల్లలు కూడా ఈడ్చుకొచ్చేస్తారు. లోపల
ఇంట్లో ఉంటే బయటికి రండి అని బయ- బయట నుంచి లాగడం అదంతా మంచిది కాదు.
ఏం కో- ఎకరాలు ఎకరాలు నేను కల్ప చేయట్లేదు కదా, ఒక రెండు వంద గజాలు యాభై గజాలు
రంగనాథ్ సార్ నిన్న మెయిన్ థింగ్ రంగనాథ్ సార్ నిన్న ఏమన్నారంటే మనుషులు ఉన్న దాంట్లో డిస్టర్బ్ చేయకండి, ఏదైతే కాలు ఉన్నదో అది కూల్చమని హైడ్రా ఇన్స్పెక్టర్ కి ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళకి ఆదేశాలు ఇచ్చారు. స్పెసిఫిక్ గా ఆర్ఐ ఎంఆర్ఓ ప్రత్యేకంగా దగ్గరుండి కొట్టించారు అన్న. ఉన్న వాళ్ళని కూడా బయటకు గుంజి సామాన్లను బయటికి వేసి
ఈడ్చుకొచ్చేసారు అన్న, గుంజుకురాడు.
రమ్మని ఇంట్లో నుంచి రామంటే కూడా రండి మీరు బయటికి రండి అమ్మని బయటికి లాగి మరి మాలాంటి వాళ్ళు పేద ఇండ్లు తీసేస్తే ఏమవుతుంది?
సారు, ఇగో చేతులు పోయి మేము ఉన్నాం. ఇగో చేతులు పోయి బుజ్జి మాట్లాడు, చేతులు పోయి ఉన్నాం. మరి ఈడ మేము పనిచేసే వాళ్ళం, మాకేమి లేదు సార్. మాకు ఇల్లు కట్టుకొని మేము ఉండొద్దా?
మేము ఏదో ఉండడానికి మన ఆస్తులు సంపాదించుకోవడానికి కాదు కదా, ఉండడానికి
మాకు సార్ మేము ఉండడానికి మేము మాకు కోట్లు వద్దు సార్, మాకు ఉండడానికి ఇల్లు ఇవ్వమంటాం, ఉండడానికి ఇల్లు ఇవ్వమంటాం సార్. మేము ఉండడానికి మాకు అవకాశం లేక మొత్తం ఇల్లు వస్తుంది సార్. ఇగో, ఇగో సార్, ఇగో, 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 చేతులు కాళ్ళు కొట్టుకొని బతికినాము సార్.
ఉన్నంతలో ఒక చిన్న ఇల్లు
అరే, సార్ ఇగో, కాళ్ళు మొక్కుతాం సార్. మాకు ఉండడానికి ఇల్లు సార్. సార్ మేము ఏమంటలేమమ్మా, మాకు ఉండడానికి ఇమ్మంటాం. ఇగో మా సార్ మా ఇగో పోగొట్టుకోలేదు. ఇగో చూడు సార్, మా పరిస్థితి చూడు సార్.
వాళ్ళంతా ఇక్కడ పనిచేసే
సార్ మేము పనిచేసి ఉన్నాం సార్.
మేము ఎక్కడ పోయి ఉండలేము కదా సార్. మేము వేరే దగ్గర ఎక్కడ ఉండలేము.
బతుకుం సార్, మీ కాళ్ళు మొక్కుతాం సార్. చచ్చిపోమంటే కూర వాళ్ళు చచ్చిపోతాం. ఏం చేయాలి సార్ మేము?
ఆ నువ్వు త- చేసిన తప్పు ఏంటంటే ఎకరాలు ఎకరాలు
సారు ఎకరా ఎకరా కబ్జా చేసిన లేదు సార్. మేమంతా పిచ్చోళ్ళ బతకం సార్. కా- సార్ కైకిల మిషన్ నుంచి బతకం సార్. మేము బతకాలేదు సార్. ఇగో.
అదే ఉండు.
కాళ్ళు పట్టుకొని బతకం సార్. బుజ్జి, మేము ఏమన్నా తప్పు మాట్లాడలేము. మేము సార్ మీ కాళ్ళు తెలపలే మేము బతకాలవుతా. మేము చచ్చిపోమని చచ్చిపోతాం సార్.
అటువంటప్పుడు మీరు రాలేరు. కరెంట్ మిషన్లు బంద్ అయినాయి.
సార్ మా కరెంట్ లేదు, ఏం లేదు సార్.
మాకు కోర్లని నీళ్ళు నిండిపోయినాయి, పనులు లేవు, బ్లాస్టింగ్ నడచలేదు.
అయ్యో, సార్ మేమేమన్నా మాట్లాడితే మమ్మల్ని అనలేదు సార్.
బయట
మమ్మల్ని కొట్టాలి సార్.
ఆయన ఇంట్లోనే చనిపోయింది సార్.
ఇగో సార్, ఇగో, ఇగో చూడు, చేతులు మాకు పెన్షన్ కూడా లేదు సార్.
మిషన్ లో చనిపోయింది వీళ్ళ ఆయన.
ఇప్పటికి కూడా మాకు పెన్షన్ లేదు.
ఏమీ లేవు.
పెన్షన్ ఉందేమో అడుగు సార్, పెన్షన్ కూడా ఉందేమో అడుగు.
ఏం లేదు సార్.
మేము చేతులు కూడా బతుకుతున్నాం.
ఈ కష్టం చేసుకొని బతుకుతాం. మాకేం లేదు సార్. మా పరిస్థితి చూడండి సార్.
యాదన ఆగండి, యాదన ఆగండి. వీళ్ళు అప్పటి నుంచి వీళ్ళ భర్త చనిపోయిండు, మిషన్
ఇగో ఆగుండా.
రవి కొంచెం ముందు జరగండి అన్న, ముందు వెళ్ళండి సార్. మెల్లిగా.
ఉమ్.
ఆ, ఓకే ఓకే ఓకే. ఏం
నిన్న పరిస్థితి
ఇక బ్యాగులు, ఇవి సంచులు అన్ని సామాన్ నిన్న సర్దిపించినాం సార్. రాత్రి అంతా సామాన్
ఇలా భార్య ప్రెగ్నెన్సీ డెలివరీ కోసం పోయింది. పోతే డెలివరీ కోసం పోతే సామా రూమ్ లో ఎవరు లేరని చెప్పేసి రూమ్ లో సామాన్లన్నీ తెప్పించి ఈడ పడేసి మొత్తం ఈ రూమ్ లో పెట్టినాం. డెలివరీ కోసం పోయారు సార్. ఎంత చెప్పినా నమ్మలేదు. రూమ్ లో ఎవరు లేరు, ఖాళీ రూమ్ ఉందని చెప్పేసి రూమ్ లో ఉన్న సామాన్లన్నీ తీపిచ్చి మొత్తం ఇల్లు వేయించారు, బయట పడేసారు.
సార్ ఎంత చెప్పినా తీసుకోలేదు సార్. ఒక్క మాట సార్, మాకు ఒకటి మేము చేతులు కాళ్ళు ఓడుకున్నాం సార్.
ఇక్కడ రూమ్ ఉండే సార్, మొత్తం చుట్టూ కంపౌండ్ వాళ్ళు ఉండే,
మమ్మల్ని బతకనీయండి, బతకనీయండి సార్.
కంపౌండ్ వాళ్ళు మొత్తం ఎంత కోరి సార్, మొత్తం కోరి ఇది.
చూడండి సార్, మా మా పరిస్థితి చూడండి. మేము
సార్ ఇది మొత్తం క్వారీ సార్, ఇదంతా పనిచేసి రాళ్ళు కొట్టేది మొత్తం క్వారీ సార్. పెద్ద క్వారీ మీకు చూపిస్తాం సార్ ముందు. ఇదంతా క్వారీ సార్, క్వారీ చూపిస్తాం మీకు పదండి సార్. మొత్తం క్వారీ.
చూడండి సార్, మీరు చూడండి.
జరగండి జరగండి.
సార్ మేము
హలో.
ఎవరికి ఇచ్చినా కూడా చెప్పాలమ్మా.
ఆ. ఆ.
సార్, ఈసారి అమ్మ, అమ్మ.